ఆరూఢ భక్తి గుణకుంచిత భావచాపా యుక్తై శివస్మరణ బాణగణైరమోఘైః నిర్జిత్య కిల్బషరిపూన్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మీం. శివస్మరణ అమోఘమైన బాణం లాంటిది. దాన్ని ఉపయోగించి శత్రువుల్లాంటి పాపాలను పోగొట్టుకొని శుద్ధాంతరంగులై చింతలేని సుస్థిరమైన మోక్ష సామ్రాజ్యలక్ష్మిని పొందవచ్చు కదా అని ఆదిశంకర్లు సలహా ఇస్తున్నారు. అయితే ఈశ్వర స్మరణ అనే బాణం ఒకటి ఉంటే చాలుతుందా? దాన్ని సంధించడానికి వింటినారి కూడా ఉండాలి కదా. అంటే శుద్ధమైన అంతఃకరణ ప్రవృత్తిని ధనుస్సుగా చేసుకొని దృఢమైన భక్తిని వింటినారిగా అమర్చుకొని తిరుగులేని శివస్మరణ అనే బాణాన్ని ఉపయోగించి పాపాలనే శత్రువులను పోగొట్టుకోండి అని సలహా ఇస్తున్నారు. ధ్యానాంజనేన సమవేక్ష తమ ప్రదేశం హిత్వా మహాబలిభిరీశ్వర నామమంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహంతి ఏ పాదపద్మమిహతే శివతే కృతార్థాః. శివ, భక్తుడు ధ్యానము అనే అంజనముతో నీ పాదపద్మములు అనడి నిధిని కనిపెట్టి నీ మా నామమంత్రములు అనడి బలితో ఆవరించిన అజ్ఞానమును తొలగించి దేవతలచే ఆశ్రయింపబడినదియు సర్పము ఆభరణముగా గలదియు మీ పాదపద్మములను గ్రహించి జన్మ సాఫల్యము పొంది పరమానందము పొందుచున్నాడు. భూదారత ముదవహ అద్యదపేక్షయా శ్రీభూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమాకలితముక్తిమహౌషధీనాం పాదారవిందభజనం పరమేశ్వరస్య. త్రిమూర్తులలో ఒకడు, స్థితికారుడు, పోషకకారుడు, దేవదేవుడు అయిన విష్ణుమూర్తిని ప్రమాణంగా తీసుకుంటే ఆ విష్ణుమూర్తి తాను భక్తిని ముక్తిని పొందడం విషయంలో ఏం చేశాడో మనము దాన్ని అనుసరించి తరించాలి. శివుని పాదాలను చూసి తరించాలని విష్ణుమూర్తి వరాహరూపం ఎత్తి ఎన్నో శ్రమలు పడడానికి కూడా వెనుకాడలేదు. కాబట్టి ఆ విష్ణుమూర్తిని మనం కూడా అనుసరించి శివపాదాలను భజించాలి. అవి సామాన్యమైన పాదాలని అనుకోకూడదు. సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యముక్తులనే దివ్య ఔషధాలకు పంట పొలం లాంటివి అని గుర్తించాలి. అందుకే భూదేవిని శ్రీదేవిని భార్యలుగా కలిగిన మహావిష్ణువు కూడా ఆ పాదాలను దర్శించి తరించడానికి వరాహరూపం ఎత్తాడు. ఇక మనమెందుకు ఆలోచించవడం? ఆశాపాస క్లేశ దుర్వాసనాది ఖేదో దుక్తైర్దివ్యగంధైః అమందైః ఆశాసాటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితాం మే తనోతు. నా మనస్సులో పరమేశ్వర పాదారవిందము ఎల్లప్పుడూ ఉండుగాక అని శంకర్లు కోరుతూ అప్పుడేమగునో అన్యాపదేశంగా చెబుతున్నారు. నా మనస్సునందు ఆశాపాసములు, క్లేశములు, దుర్వాసనలు వంటి చెడు సంస్కారాలు ఉన్నాయి. సాంబ సదాశివుని పాదారవిందము నా మనస్సు యొక్క ఈ లక్షణాలు పోగొట్టి దివ్యములు విస్తారములు అయిన పరిమళముల చేత నిండిన వారిగా చేయుము. పద్మములు సుగంధములు వెదజల్లి చెడు వాసనలు దూరం చేయనట్లు పరమేశ్వరుని పాదపద్మములు చెడు సంస్కారములను దూరం చేయనని భావము. కళ్యాణినాం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే నేతః సమస్త జగతాం వృషభాధిరూఢ. విశ్వేశ్వర, అవడానికి నీవు విశ్వ సామ్రాజ్యనాథవే. విశ్వంలో ఎక్కడికైనా ఎప్పుడైనా ఆలస్యం లేకుండా వెంట వెంటనే వెళ్ళాలంటే ఎలా వెళ్ళగలవయ్యా? ఎద్దు ఉన్నది కదా అంటే అదేం ఎద్దయ్యా, ఎప్పటికాలం నాటిది, ముసలిదైపోలేదు, అదేం నిన్నెక్కించుకుని తిప్పుతుందయ్యా? ఇదిగో చిన్నవాడినైనా నేను చెప్పే మాట విను. నువ్వు ఆ ఎద్దు గురించి ఇంకా మర్చిపో. అసలు ఎద్దు వాహనం ఏంటయ్యా? విష్ణువు లాంటి సాటివాళ్ళని చూసైనా నేర్చుకో. ఎద్దు కంటే గుర్రం వేయి విధాలు నయం కదా. దాన్ని మించి పరిగెత్తే సాధుమృగం ఎక్కడుంది చెప్పు. అయితే దాన్ని ఎక్కడి తెద్దామంటావా? కళ్యాణ లక్షణాలు కలది, యజమాని అందు అనురాగం కలది, మిక్కిలి వేగం కలది, దోషం లేనటువంటిది అయినటువంటి నా మనస్సు అనే గుర్రాన్ని ఎక్కి నీ పనులు చక్కబెట్టుకోవయ్యా. భక్తిర్మహేష పద పుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తాటకః తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. భగవత్పరమైన భక్తిని శంకర్లు ఈ శ్లోకంలో ఒక మేఘంతో పోల్చి వర్ణించారు. భక్తి అనే మేఘం ఈశ్వర పాదమనే ఆకాశమునందే విహారం చెయ్యాలట. అటువంటి భక్తి మేఘం వల్ల ఆనందమనే వర్షం కురిసి మనస్సు అనే సరస్సు నిండినప్పుడే జన్మ అనే పంట పండుతుంది కానీ ఇతర విధానాల వల్ల కానే కాదు అంటున్నారు. అంటే మనస్సంతా భగవత్పరమైన భక్తి వల్ల పొందే ఆనందం నిండాలి, జీవితం పండాలి అని అర్థం. బుద్ధి స్థిరా భవితుమీశ్వర పాద పద్మా సక్తావధుర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహీతేవ శివమంత్రజపేన వింతే. దూరమైన భర్తనే కలవరిస్తూ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా విస్మరిస్తూ ఒక మాట, పలుకు, చూపు, తలపు ఏమీ లేకుండా నిరంతరం భర్త మీదనే, భర్త సమాగం మీదనే దృష్టి ఉండి చూడ్డానికి ఒక పిచ్చిదాని వలె దుఃఖిస్తూ వేదన పడుతూ ఉండే భర్తృ విరహిణిలాగా బుద్ధి శివుని మీదనే లగ్నమై శివనామాన్నే స్మరిస్తూ శివనామాన్నే కలవరిస్తూ ఇతర ప్రపంచంతో సంబంధం లేనట్లుగా శివపాద దర్శనానికి, శివపాద పూజకు, సంకీర్తనానికి తప్పిస్తోంది. ఇంకా ఆలస్యం చేస్తే పిచ్చి ముదిరిపోయి ఏమవుతుందో అనిపిస్తుంది. వెంటనే వచ్చి దాన్ని ఉద్ధరించు అని శంకర్లు శివుణ్ణి కోరుకుంటున్నారు. అంటే బుద్ధిని ప్రియురాలుగా స్వీకరించమని వేడుకుంటున్నారు. సదుపచార విదిష్యను బోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్దర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోధవధూమివ. బుద్ధిని కొత్త పెళ్లి కూతురుతో పోల్చి భక్తి తత్వాన్ని వివరిస్తున్నారు. వరునికి ఉండవలసిన కళ్యాణ గుణాలు ఉన్న నిన్ను ఇతర ప్రేరణలు నిర్బంధాలు లేకుండా ఉత్తమ వధువు లక్షణాలున్న బుద్ధి స్వయంగా వరించింది. ఈ బుద్ధి వధువు వినయము, ఉపచార సేవాభిలాష, సహజమైన సిగ్గు, నిర్మల హృదయము ఉన్న సద్గుణ సంపన్నురాలు. ఈ కొత్త వధువుకు చెప్పవలసినవి చెప్పే విధంగా చెప్పి బెరుకుతనం పోగొట్టి ఉద్ధరించి నన్ను ధన్యుణ్ణి చెయ్యి అంటున్నారు. అంటే తన బుద్ధితో కాపురం చేయడానికి శివుణ్ణి ఒప్పిస్తున్నారన్నమాట. నిత్యం యోగి మనస్సరోజదళ సంచారక్షమస్త్వక్రమః శంభో తేన కథం కఠోరయమరాద్వక్షః కవాటక్షతిః అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హామే మనశ్చింతయ ఏతల్లోచనగోచరం కురు విభో హస్తేన సంవాహయే. శివ, నిన్ను నిరంతరం యోగులు మనసులలో ధ్యానిస్తూ ఉంటారు. సహజంగానే నీ పాదాలు మృదువుగా ఉంటాయి. యోగుల హృదయ పద్మాల రేకులపై నిత్యము నడవలసి రావడంతో అవి మరింత సుకుమారంగాను సుతిమెత్తగాను తయారై ఉంటాయి. అటువంటి సుతిమెత్తని పాదాలతో బండరాయి లాంటి తలుపు రెక్కలాంటి కఠినమైన యముని ఎదర్రొమ్మును ఎలా తన్నావయ్యా? అమ్మో, దీన్ని తలుచుకుంటేనే నాకు కడుపు తరిక్కుపోతుంది. ఏది ఆ పాదాలను ఒక్కసారి నా ముందు పెట్టు, చేతులతో మెత్తగా పట్టుకుని ఒత్తుతాను అని పాద సంసేవనా భాగ్యాన్ని దక్కించుకునే ప్రయత్నం చేసి తరించారు. ఏషత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతిం అద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురా వ్యాసితః నోచిద్దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయసత్సుశిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. ఓ పరమేశ్వర, కొంతకాలానికి కలియుగం వచ్చినప్పుడు వీడొకడు కాలడిలో జన్మిస్తాడని, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని, అందుకు కావాల్సిన కఠినమైన మనసు వీడికి ఉండి తీరుతుందని, ఆ మనసులో సంచరించాల్సిన అవసరం కూడా రావచ్చని నీకు ముందే తెలుసా? లేకపోతే పాలరాతి సౌధాలను పూలపాన్పుల మీద సంచరించాల్సిన నువ్వు రాళ్ల మీద, రప్పల మీద, కొండల్లో, గుట్టల్లో నాట్యం చేసి నీ పాదాలకు కర్కసత్వాన్ని, దృఢత్వాన్ని అలవాటు చేసుకోవాల్సిన పనే ఉందయ్యా. నీవెంత దయాసముద్రుడివయ్యా. ఎప్పుడో పుట్టబోయే నా కోసం, నా సంరక్షణ కోసం ముందు నుంచే నీ పాదాలను ఎన్ని కష్టాలను ఓర్చుకునేట్లు అలవాటు చేసావయ్యా. తండ్రి, నీ ప్రేమ రమ్యం.